హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది కుట్టే ముందు, అంటే డిజైన్ అంటే ఇదన్నమాట. ఇది యాప్ సబ్స్క్రైబర్ మాకు సంబంధించిన ఆమె పంపించారనమాట. ఈ డిజైన్ అనేది కుట్టండి అన్నయ్య అని చెప్పి, ఈ డిజైన్ ఎలా ప్రింట్ చేసుకోవాలి, అసలు ఎలా కుట్టాలి అనేది కూడా నేను పూర్తిగా ఈ వీడియోలో చూపిస్తాను. ఖచ్చితంగా చివరి దాకా చూడండి వీడియో. దానికన్నా ముందు ఒక విషయం అనేది చెప్పాలని చెప్పి నేను ఈ బీట్స్ అనేవి కనిపిస్తున్నాయి చూసారా, ఇవి క్వాలిటీ బీట్స్ అన్నమాట. ఈ క్వాలిటీ అనేది ఈ రోజుల్లో రావట్లేదు. నా దగ్గర కొన్ని ఉన్నాయి కాబట్టి ఈ బీట్స్ అనేవి నేను ఈ చిన్న చిన్న గిన్నెల్లో 4 గిన్నెల్లో వేశాను కాబట్టి ఈ దీంతోనే వర్క్ అనేది చేద్దాం. అసలు ఈ ప్రింట్ అనేది ఎలా తీయాలి, అసలు ఈ బీట్స్తో ఎలా చేయాలనేది కూడా నేను చాలా స్పష్టంగా చూపిస్తాను. ఖచ్చితంగా వీడియో అనేది చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు ఆకులు అనేవి ముందు ఈ రెండు రెండు ఆకులు చొప్పున గీసుకోండి ఒక పేపర్ మీద. గీసుకున్న తర్వాత ఏం చేయాలంటే మీరు దీంట్లో ఏం చేయాలంటే మీరు ఈ డిజైన్ చూసారా, ఈ లోడింగ్ అనేది ఉంది చూసారా, ఈ గ్యాప్ అనేది ఇలా చేసుకుని ఇలా మీరు జస్ట్ ఇలా పేపర్తో ఇలా గీసుకుంటే చాలు. ఈ పేపర్ మీద గీసుకుంటే ఏమైందంటే మీరు ఈ ప్రింట్ చూసారు కదా, ఈ డిజైన్ అనేది ఒక మూల వచ్చింది. ఇలా కూడా ఒక మూల కూడా మీరు ఒక గ్యాప్ అనేది వదిలేసి ఇలా కూడా ప్రింట్ అనేది ఒక పక్క పక్క వేసుకుంటూ వెళ్ళొచ్చు తిప్పుకుంటూ. అర్థమైంది కదా. ఇలా అనేది ప్రింట్ అనేది ముందు ఈ డిజైన్ చూసి మీరు ఇలా తయారు చేసేయాలి. ముందు ఈ రెండు ఆకులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది వేయాలి. వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక ముక్క అనేది తయారు చేసుకున్న తర్వాత ఇది అవసరం లేదు, ఇది నార్మల్గా వేసాను. ఈ డిజైన్ చూసారు కదా, ఈ డిజైన్కి దానికి తేడా అనేది ఇలా అనేది ఇక్కడ లోడింగ్స్ అనేవి వేయాలి. ఈ ప్రింట్ అనేది ముందు వేద్దాం. ఇది నెక్కులు కూడా వేసుకోవచ్చు, హ్యాండ్స్కి కూడా లైన్గా ఇలాగే లైన్గా వేసుకోవచ్చు. అర్థమైంది కదా. చూడండి ఇప్పుడు నేను ప్రింట్ వేస్తున్నా. చూడండి, ఈ పేపర్ అనేది మీరు ఇది ఒక అట్ట ముక్క మీద గీశాను, ఒక పేపర్ మీద గీసుకోవచ్చు మీరు కావాలనుకుంటే. అంటే అట్ట అంటే కొంచెం స్టిఫ్గా ఉండాలి అంతే. ఇలా అనేది ఇది చూసారు కదా, ఈ ముక్క అనేది ఇలా అటువైపు రావాలి, ఇటువైపు రావాలి. ఎలా అనేది ఈ లోడింగ్ అంతా ఎలా రావాలనేది నెక్కుకి నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ ప్రింట్ అనేది గీద్దాం, చూద్దాం ఒకసారి చూపిస్తాను చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది కింద పెట్టా.
నేను క్లాత్ తొందరగా వచ్చేస్తుంది.
క్లాత్ కింద పెట్టిన తర్వాత నీట్గా మీరు పెన్సిల్ అనేది తీసుకోండి. ఒక పెన్సిల్ అనేది తీసుకుని ఇలా గీసుకోండి. ఈ పెన్సిల్తో ఇలా గీసుకోవడమే, జస్ట్ ఇలా ఇలా అనేది గీసుకోవడమే. గీసుకుని ఈ ఒక పక్క అంతా ఇలా అనేది ఈ లోడింగ్ రావాలి కాబట్టి ఇలా గీసుకోవాలి. అర్థమైంది కదా. చూసారా, ఒక పక్క వచ్చేసింది. మరొకటి అనేది ఇలాగే పెట్టుకుని చూడండి, జస్ట్ ఇలా ఇలా దానికి ఆనించుకుని ఇది నెక్ కూడా వేసుకోవచ్చు మీరు కావాలనుకుంటే. ఈ డిజైన్ అనేది నెక్ కూడా నీట్గా మీరు వేసుకోవచ్చు. ఇలా అనేది ఈ ఆకులు అనేవి వేసుకున్న తర్వాత ఇలా గీసిన తర్వాత ఇటువైపు నుంచి, అంటే ఇటువైపు వచ్చింది కదా ఇది, ఇక్కడ నుంచి గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇటువైపు నుంచి ఇలా అనేది ఇటువైపు వేయాలన్నమాట. అంటే అటు ఇటు అనేది వస్తుంటాయి ఇవి. ఇలా అనేది స్ట్రైట్గా పెట్టి లైన్ గీసుకోవాలి మీరు. గీత గీసుకుంటేనే నెక్కు కానీ హ్యాండ్కి కానీ ఇలా అనేది మీరు నీట్గా వేసుకోవచ్చు ఈ వర్క్ అంతా. ఇలా అనేది ఈ పెన్సిల్తో ఇలా గీసుకుని ఇలా మీరు సేమ్ అనేది ఇలా ఈ లోడింగ్ అనేది ఇంతవరకు ఉండవచ్చుగా చేసేవచ్చు. అర్థమైంది కదా? ఇలా ప్రింట్ అనేది ముందు మీరు గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇప్పుడు వర్క్ అనేది చేద్దాం. చూడండి, చూడండి ఈజీ అనమాట. ఇలా చూడండి, ఇక్కడ నుంచి పైన నుంచి మొదలు పెట్టండి. పెట్టి ఇలా 3 బీట్స్ అనేవి ముందు ఇలా క్రాస్గా వేసుకోండి. ఇలా 2 కుట్లు వేయండి. మళ్ళీ లోపలికి వెళ్ళండి. వెళ్ళిపోయి మళ్ళీ జస్ట్ అనేది ఇలా 4 బీట్స్ వేయండి. ఇలా అనేది వెళ్ళిపోయి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి 2 కుట్లు, ఇలా అనేది 4 బీట్స్ అనేవి ఇలా వేల్లోకి తీసుకుని కిందకి ఇలా జరుపుకుని కాటన్ దారమే వాడాలి. అర్థమైంది కదా? ఇలా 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 వెనకాల 2 వేయాలి. మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి చివర్లో 3 బీట్స్ అనేవి వేసేసి ఇలా ఈ లోడింగ్ కవర్ చేసేయాలి. అర్థమైంది కదా? ఇక్కడ ముడి వేసేయండి ఇలా ఇలా జస్ట్ ఇలా. చూసారా? తర్వాత చూడండి, చూడండి పై పక్క నుంచి స్టార్టింగ్ 3 బీట్స్ అనేవి రావాలి. ఆ తర్వాత 2 కుట్లు రావాలి. మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి 2 కుట్లు కుట్టిన తర్వాత మళ్ళీ 4 బీట్స్ అనేవి కిందకు వచ్చేయాలి. వచ్చి 2 కుట్లు కుట్టాలి. మళ్ళీ పైకి వెళ్ళిపోయి 2 కుట్లు కుట్టి మళ్ళీ 4 బీట్స్ అనేవి కిందకి రావాలి. వచ్చేసిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి ఇక్కడ 3 బీట్స్, ఈ 3 బీట్స్తో కంప్లీట్ అయిపోవాలి ఇక్కడ వర్క్ అంతా. ఇక్కడ కంప్లీట్ అనేది ఈ 3 బీట్స్తో ఇలా అయిపోవాలి. అయిపోయింది చూసారా? అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే చూడండి, చూడండి ఇక్కడ జర్దోసి లేదు, కానీ కనిపించకుండా ఒక జర్దోసి అనేది ఉంది. ఈ జర్దోసి అనేది ఇలా మీరు ఖచ్చితంగా ఇలా వేసుకున్న హైట్ కోసం వేయాలి. ఇది హైట్ అనేది లేపడానికి. అర్థమైంది కదా? ఇక్కడ ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ముడి వేయాల్సిన అవసరం లేదు. ఇలా మళ్ళీ డైరెక్ట్గా వచ్చేయండి. వచ్చేసి ఇక్కడ పైన ఎక్కడ నుంచి ఉందో ఇలా వదిలేసిన తర్వాత ఇప్పుడు చూడండి, చూడండి ఇలా బీట్స్ అనేవి జస్ట్ ఇలా ఇలా సూత్తో ఇలా ఇలా అంటే ఈ సూదులకు ఎక్కేస్తాయి. చూసారా? ఇలా ఎక్కేస్తున్నాయి. జస్ట్ ఇలా ఇలా తిప్పితే చాలు ఈ గిన్నెలో. చూసారా? సూదిలోకి ఫుల్గా ఎక్కేసాయి. ఇలా అనేది తీసుకుని సూదిలో నుంచి కరెక్ట్గా ఇప్పుడు చూడండి, చూడండి ఇలా అనేది 4 4 బీట్స్ అనేవి తీసుకుని కరెక్ట్గా ఇలా 4 సెంటర్ నుంచి తీసుకుని ఇక్కడ అనేది ఒకటి వేసేయండి, వెనకాల వేసేయండి. మరొకటి అనేది దాని పక్కనకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మళ్ళీ 4 బీట్స్ అనేవి ఇలా తీసుకుని ఇలా లోడింగ్ అంతా ఒక వైపుగా ఇలా 2 కుట్లు వేసి మళ్ళీ 4 బీట్స్ అనేవి ఇలా వచ్చేటట్లుగా కరెక్ట్గా ఇలా వెనకాల కుట్లు వేసి మళ్ళీ ఇక్కడ 3 బీట్స్ అనేవి ఇలా అనేది 3 బీట్స్ అనేవి ఇక్కడ తగ్గించేయాలి. తగ్గించేసి ఇలా తీసుకుని ముడి వేసేయండి. ఇక్కడ వేసేసిన తర్వాత మధ్యలోంచి మొదలు పెట్టారు కదా, చూడండి ఇక్కడ నుంచి మళ్ళీ తీసుకోవాలి. తీసుకుని అలా 4 బీట్స్ అనేవి కరెక్ట్గా ఇక్కడ వెనకాల 2 కుట్లు వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి ఇంకా 2 కుట్లు అనేవి ఇలా తీసుకుంటూ ఇలా 4 4గా ఇలా లోడింగ్ లాగా వేసుకుంటూ ఈ చివరి దాకా ఇలా వచ్చేయాలి.
ఇలా అనేది ఇక్కడ నుంచి 3 3 చప్పున ఈ తగ్గించుకుంటూ వచ్చేస్తే ఈ లోడింగ్స్ అనేవి ఈ డిజైన్ అనేది సేమ్ అయిపోతుంది. 3 3 అనేవి ఇలా తగ్గించేసి ఒక పక్క ఆనిచ్చేయాలి. ఒక పక్క అంతా ఆనిచ్చేసాం చూసారా. ఇలా ఆనిచ్చేయడం వల్ల ఏమైందంటే సేమ్ డిజైన్ అనేది అయిపోతుంది ఈ మొత్తం అనేది. పక్కన చూడండి ఎలా కుడుతున్నాను చూసారా. ఈ పక్క ఆనుకోవాలి, ఈ పక్క కొంచెం ఇదైనా పర్లేదు. డిజైన్ అనేది అలాంటిది అనమాట. దీన్ని క్లమ్జీ డిజైన్ అంటారు. క్లమ్జీ డిజైన్ అంటే ఒక రకంగా ఒకవైపుకి వెళ్ళిపోతూ ఉండిద్ది, ఒకవైపు తక్కువ వస్తుంది, ఎడాపెడా వస్తుంది అనమాట. ఇలా అనేది ఈ డిజైన్స్ అనేవి ఇలా ఉంటాయి అనమాట, కొన్ని డిజైన్స్ అనేవి. ఇప్పుడు చూడండి నేను కలర్ తీసుకునేది చూడండి, గ్రీన్ కలర్ అనేది తీసుకుంటున్నాను. సూది అనేది జస్ట్ ఇలా తిప్పితే చాలు, ఇలా అంటే చాలు. చూడండి చూపిస్తున్నాను మరొకసారి. ఇలా అని ఇలా అంటే చాలు, వేల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే సూదిలో మొత్తం ఎక్కేస్తాయి అన్నమాట. చాలామంది ఏంటంటే ఒక దెబ్బలో తీసుకుంటారు, కానీ ఎక్కువ ఉంటే మాత్రం తొందరగా ఎక్కేస్తాయి అన్నమాట. తక్కువ ఉంటే మాత్రం ఒకటి నుంచి 4 సార్లు ఇలా అనాల్సి వచ్చింది, అంటే అప్పుడు ఎక్కుతాయి. ఇవన్నీ గ్రీన్ అనమాట. చూడండి ఇప్పుడు కుడుతున్నా చూడండి, సేమ్ సిచ్యువేషన్. పైనుంచి ముందు నుంచి ఇలా అనేది కాటన్ దారం తీసుకున్న తర్వాత ఇటు అనేది 1 2 కుట్లు అనేవి వెనకాల వేసిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ 3 అనేది వేస్తున్నాను. 3 3 బీడ్స్తో ఇక లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్తున్నా పక్క పక్క ఆనుకుని. ఈ 3 3 బీడ్స్ అనేవి కరెక్ట్గా ఇలా అనేది ఈ పక్క అంతా ఏంటంటే మీరు ఆనుకుంటూ వచ్చేయాలన్నమాట. ఆనుకోవాలి అంటే ఈ 3 వేసాను కదా, ఇక్కడ అనేది మళ్ళీ వచ్చేసేటప్పటికి 2 బీడ్స్ అయినా వేసైనా కనీసం మీరు దీన్ని ఆనిచ్చేయాలి, అంటే ఆనుకున్నట్లుగా ఉండాలన్నమాట. చూడండి ఇలా అనేది ఈ 3 మళ్ళీ 4 తీసుకుని ఇలా కరెక్ట్గా ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి 2 కుట్లు ఇలా వేసిన తర్వాత ఇలా పర్ఫెక్ట్గా మీరు ఈ లోడింగ్ అంతా ఈ వేళ్లలోనే ఉంటుంది. ఈ వేళ్ళలోనే మీరు కవర్ చేసుకుంటూ వేసుకుంటేనే మీరు ఈజీగా ఈ వర్క్ చేసేయవచ్చు. చూడండి ఇలా అనేది ఫైనల్గా ఏంటంటే ఒక గ్యాప్ వదిలేసి ఇక్కడ ముడి అనేది వేసేసాను. చూసారు కదా సేమ్ అనేది ఎలా వచ్చింది చూసారా. ఇలా అనేది ఇటు కొంచెం గ్యాప్ వచ్చింది, ఇక్కడ ఇంకా ఎక్కువ గ్యాప్ వచ్చింది. అలా ఎక్కువ తక్కువ అనేవి గ్యాప్స్ అనేవి వస్తాయి, లెక్క కాదు. కానీ ఇక్కడ అవుట్లైన్ అనేది కరెక్ట్గా కుట్టారనుకోండి అది కవర్ అయిపోతుంది. ఒకసారి వర్క్ మొత్తం చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఈ డిజైన్లో ఏంటంటే ఫైనల్గా ఇలాగే వర్క్ అంతా చేసేసి వదిలేయవచ్చు, లేదంటే మధ్యలో నాట్స్ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. కానీ అవుట్లైన్ మాత్రం ఆకులకి వేరు వేరుగా చేసేయాలి ఖచ్చితంగా. ఈ అవుట్లైన్ అనేది కుట్టేయాలి. ఈ అవుట్లైన్ అనేది కుడుతున్నాను చూశారు కదా, ఈ జరీతో అనేది ప్రతి ఆకులు కూడా వేరు వేరు అనేవి అయిపోవాలి. ఇక్కడ నుంచి ఈ షేపులు అనేవి కరెక్ట్గా ఈ లోపలికి వెళ్ళిపోయి ఇక్కడ నుంచి కరెక్ట్గా ఆ షేపులు అనేవి కవర్ అయిపోవాలి. ఇలా చూశారు కదా, ఇలా అనేది ముడి అనేది వేసేస్తే ఇక్కడ ఈ ఆకులంతా షేప్ అనేది వేరేగా అయిపోతాయి. ఇలా వేరు చేస్తేనే ఈ డిజైన్కి లుక్ అనమాట. ఈ జరీతో కుట్టాం. ఇది కావాలంటే మీరు థ్రెడ్తో అయినా కుట్టవచ్చు, అది 1 by 1 colour అనేది మార్చుకుంటూ కుట్టవచ్చు. ఫస్ట్ అనేది మీరు ఈ ఆకులు వేసేసిన తర్వాత ముందు కలర్ అవుట్లైన్ వేసుకున్న తర్వాత ఈ వర్క్ చేయండి. నేను ఏంటంటే తొందరలో ఏంటంటే ఈ మొత్తం ముందు అంతా వర్క్ చేసిన తర్వాత అవుట్లైన్ వేస్తున్నాను. ఇలా ఇబ్బంది అయిపోతుంది అనమాట మీకు ఖచ్చితంగా. ఎందుకంటే మీరు ముందు ఆకులు వేసేసిన తర్వాత అవుట్లైన్ అనేది వేసేసిన తర్వాత ఆ తర్వాత పైన లోడింగ్ అనేది వేసుకోండి. ఇలా అనేది ముడి వేసేయండి. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అంతా ఈజీగా చూశారు కదా, ఇలాగే అనేది ఈ వర్క్ అంతా చేయవచ్చు చాలా ఈజీగా. ఇలా మీరు కావాల్సిన కలర్స్ వేసుకోవచ్చు, లేదు ఒకే కలర్ వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు. నెక్కు చుట్టూ వేసుకోవచ్చు. ఇది హ్యాండ్కి ఒక్క లైన్ వేసుకున్నా చాలు జస్ట్ అనేది. ఇది లగ్జరీ వర్క్ లాగా మీకు చాలా చాలా ఎక్సలెంట్ వర్క్ లాగా ఉంటుంది. ఫైనల్గా చూడండి, చూశారు కదా ఈ డిజైన్.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఫైనల్గా ఇలాగే అనేది ఈ డిజైన్ మొత్తం ఇలా కుట్టేయవచ్చు. ఇలా అనేది మీరు చక్కగా చేసుకుంటే ఈ క్లమ్జీ డిజైన్ అనేది ఇలాగే వస్తుంది. మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకుందాం. Free demo videos, free classes అనేవి చూడాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో కంప్లీట్గా చూడండి. మీకు ఫ్రీ క్లాసెస్ అనేవి ఎలా చూడాలో మీకు మగ్గం వర్క్ యాప్లో పూర్తిగా తెలుస్తుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అనమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట.
ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా 2 రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారనమాట. ఈ 2 నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ 2 నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఇంకా నెక్స్ట్ చూడండి.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.